S K M L Chess Academy YouTube ఛానల్కి స్వాగతం. గత కొద్ది రోజులుగా మనం ఓపెనింగ్స్ను చూడకుండా కొన్ని ఇంపార్టెంట్ ట్రాప్ చెస్ ట్రాప్స్ గురించి చెప్పడం జరిగింది మీకు. ఎందుకంటే మనం ఈ ఫోర్ ఈ ఫైవ్ ఓపెనింగ్లో చాలా మటుకు ఓపెనింగ్స్ని కవర్ చేస్తాం. ఈ సిరీస్లో వస్తున్న ఓపెనింగ్స్లో మీకు ఇంట్రడక్షన్ అంటే పరిచయం చేయడానికి మాత్రమే చేస్తున్న వీడియోస్. అయితే ఇవన్నీ చూస్తే మీకు ఒక చెస్ మీద అండర్స్టాండింగ్ వస్తుంది, ఎందుకు ఆ ఓపెనింగ్ ఆడుతున్నారు, ఆ ఓపెనింగ్ వెనకాల ఉన్న ఉద్దేశం ఏమిటి అని. ఈ ఫోర్ ఈ ఫైవ్ ఓపెనింగ్స్లో మీరు చూసే ఉంటారు, ఈ ఫోర్ ఈ ఫైవ్ ఆడితే తర్వాత ఎప్పుడో ఒకప్పుడు డి ఫోర్ వైట్ ఆడడానికి ప్రయత్నిస్తుంది. తద్వారా బ్లాక్ యొక్క ఈ ఫోర్ పాన్ ఈ ఫైవ్ పాన్ని తీసేద్దాన్ని. సో సెంటర్ గ్యాంబిట్లో ఇమీడియట్గా రెండో మూవ్లో ఆడింది. తర్వాత స్కాచ్ గ్యాంబిట్ స్కాచ్ గేమ్లో రెండు మూడో ఎత్తులో వేసింది. తర్వాత జైకో పియానోలో నాలుగో ఎత్తులో వేసింది. అయితే ఈ ఫోర్ ఈ ఫైవ్ ఓపెనింగ్ ఆడడంతో బ్లాక్ యొక్క ఎఫ్ సెవెన్ పాను అంటే A two F seven diagonal, ఇప్పుడు మీకు చిత్రం చూపిస్తాను. బ్లాక్ ఈ ఫోర్కి ఈ ఫైవ్ రిప్లై ఇస్తే ఈ A two F seven diagonal చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎంత స్ట్రాంగ్గా అంటే చూపిస్తాను మీకు. ఇది నేను మీకు ఉదాహరణకు చూపిస్తున్న ఈ మేట్ని స్కాలర్స్ మేట్ అంటారు. స్కాలర్స్ మేట్లో ఈ ఫోర్ ఈ ఫైవ్ ఆడేశారు. ఆడిన తర్వాత బిషప్ సి ఫోర్ ఇమ్మీడియట్గా ఈ ఏ టూ ఎఫ్ సెవెన్ డయాగ్నల్ని అటాక్ చేస్తున్నారు. ఏ టూ జీ ఎయిట్ డయాగ్నల్లో ఉన్న ఎఫ్ సెవెన్ పాన్ మీదకి అటాక్ జరగడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ బిషప్ సి ఫైవ్ అని ఆడాడు అనుకోండి, ఇక్కడ ఇది వదిలేసి ఇక్కడ క్వీన్ హెచ్ ఫైవ్, వెంటనే క్వీన్ హెచ్ ఫైవ్ వచ్చేస్తుంది. ఆహా, ఈ క్వీన్ హెచ్ ఫైవ్ వచ్చేసింది. ఈ క్వీన్ అటాక్ చేద్దామని నైట్ ఎఫ్ సిక్స్ ఆడాడు అనుకోండి, queen into F seven mate. చూసారా ఆ ఎఫ్ సెవెన్ పాన్ మీద? ఇది సాధారణంగా చెస్ అప్పుడప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళందరూ పడే ట్రాప్ ఇది. దీన్ని స్కాలర్స్ మీట్ అంటారు.
దీని తర్వాత నేను మీకు చూపిస్తున్న ఇంకొక మూవ్, ఈ గేమ్స్ ఎందుకు చూపిస్తున్నానంటే ఎఫ్ సెవెన్ మీద వస్తున్న దాడుల యొక్క తీవ్రతని మీకు పరిచయం చేయడానికి. అంటే very dangerous attack F seven మీదకి వస్తుంది. ఇందులో చూద్దాం, E four, E five, knight F three, knight C six, bishop C four, knight F six, ఇక్కడ నైట్ జీ ఫైవ్. ఇది ఫ్రైడ్ లివర్ అటాక్. దీనికి డి ఫైవ్ ఆడి దీన్ని ఈ డయాగ్నల్కి రిస్ట్రిక్షన్ పెట్టింది అనుకోండి, అప్పుడు ఈ ఇంటూ డి ఫైవ్ కొడతారు, నైట్ ఇంటూ డి ఫైవ్. ఇక్కడ ఇప్పటిదాకా బాగానే ఉంది, నేను బ్లాక్ వైట్ వేసిన ప్రతి ఎత్తుల్ని కూడా తిప్పికొట్టింది ఇప్పటిదాకా. కానీ ఇక్కడ ఒక డేంజరస్ మూవ్ వస్తుంది. ఎందువల్లంటే ఈ ఎఫ్ సెవెన్ మీదకి వస్తున్న అటాక్ ఇది. ఇప్పుడు తను క్వీన్, ఇక్కడ క్వీన్ కాకుండా ఫస్టే ఈ knight F knight into F seven కొట్టేస్తుంది. ఇక్కడ king into F seven, queen F three check. ఇక్కడ డబుల్ అటాక్ పడింది, ఇక్కడ చెక్ పడుతుంది, అలాగే డి ఫైవ్లో ఉన్న నైట్ మీద కూడా అటాక్ పడుతుంది. కింగ్ ఈ ఎయిట్కి వెళ్ళింది అనుకోండి, అప్పుడు బిషప్ ఇంటూ డి ఫైవ్. తిను ఈ గేమ్లో ఏమైంది, కింగ్ తన క్యాజిలింగ్ రైట్స్ని కోల్పోయింది, మళ్ళీ ఎఫ్ సెవెన్ మీద అటాక్ పడుతుంది. తిని ఇప్పుడు వైట్ క్యాజిలింగ్ చేసుకుని హ్యాపీగా తన గేమ్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇది మనం ఫ్రైడ్ లివర్ అటాక్. ఇక్కడ మనం ఇంకొక ఓపెనింగ్ చూద్దాం ఈ ఫోర్ ఈ ఫైవ్లో. E four E five knight F three D six D four knight F D seven. మీకు తెలిసే ఉంటుంది, దీన్ని ఎప్పుడైతే నైట్ ఎఫ్ త్రీ వేసి ఈ పాన్ని అటాక్ చేసిందో ఈ ఫోర్ పాన్ని డి సిక్స్ అంటే ఇది స్ట్రాంగ్ పాయింట్ డిఫెన్స్ అంటారు. ఈ పాన్ని సేవ్ చేసుకోవడం దాన్ని స్ట్రాంగ్ పాయింట్ డిఫెన్స్ అంటారు. డి ఫోర్ వెంటనే డి ఫోర్ ఆడింది, మళ్ళీ ట్వైస్ అటాక్ చేసింది. Knight D seven, bishop C four, మళ్ళీ ఎఫ్ సెవెన్ పాన్ మీదకి అటాక్. నైట్ డి సిక్స్ వస్తే D into E five, knight into E five, knight into E five, D into E five. ఇక్కడ మీరు చూడండి బిషప్ ఇంటూ ఎఫ్ సెవెన్. ఈ పాన్ కొట్టేసి బిషప్ని ఇచ్చేస్తున్నాడు కదా అని కింగ్ బిషప్ని కానీ కొడితే, కింగ్ ఇంటూ ఎఫ్ సెవెన్ కొడితే క్వీన్ ఇంటూ డి ఎయిట్.
అయితే దీనివల్ల క్వీన్ గెలవదు. ఇది కొట్టింది అనుకోండి, ఇది కొడితే క్వీన్ గెలవదు. ఎందువల్లంటే బ్లాక్ దగ్గర ఇంకొక ఆప్షన్ ఉంది, బ్లాక్ ఇక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు క్వీన్ ఇక్కడికి వచ్చి అడ్డేస్తుంది, bishop into D two, knight into D two. దీంట్లో ఏమైందంటే మళ్ళీ బ్లాక్ తన క్యాజిలింగ్ రైట్స్ని కోల్పోయింది. అలాగే బ్లాక్ వైట్ పాన్స్ చూస్తే సెవెన్ పాన్స్ ఉన్నాయి, బ్లాక్ పాన్స్ సిక్స్ ఉన్నాయి, అంటే ఒక పాన్ కూడా గెలిచింది. సో ఇలాగా ఆడుతూ ఉంటే, ఇలా ఆడుతున్న మూమెంట్స్లోనూ ఈ బ్లాక్ ప్లేయర్స్కి ఈ ఈ ఫోర్ ఈ ఫైవ్ ఆడడం మంచిదా, లేకపోతే దీనికి అంటే ఈ డయాగ్నల్ని సేవ్ చేయడానికి, ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేయడానికి, అటాక్ రాకుండా కంట్రోల్ చేయడానికి ఏమైనా ఎత్తుందా అని ఆలోచించడం మొదలెట్టి పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో ఎయిటీన్ థర్టీ ఫోర్లో కరస్పాండెన్స్ మ్యాచ్ అయింది రెండు సిటీస్ మధ్యన, లండను ప్యారిస్. పూర్వకాలంలో కరస్పాండెన్స్ మ్యాచ్ కూడా ఆడుకుంటూ ఉండేవారు. అంటే దేశ విదేశాల్లో ఉన్న ప్రముఖ చదరంగ ఆటగాళ్ళు తమ చదరంగ చదరంగాన్ని ఆటని విస్తృతపరచుకోవడానికి కార్డు ద్వారా ఒక మూవ్ వేయడం, అక్కడి నుంచి వచ్చి రిప్లై వచ్చిన తర్వాత తన ఇంట్లో బోర్డు పేర్చుకుని అలా చేయడం, అలా చేస్తుంటారు. దీన్ని కరస్పాండెన్స్ గేమ్ అని అంటారు. ఇప్పుడు కూడా మీరు ఆన్లైన్లో చూస్తే ఆన్లైన్ గేమ్ ఆడినప్పుడు మీకు రకరకాల గేమ్ టైమింగ్స్ మీద వస్తాయి. ఫైవ్ మినిట్స్ గేమ్ అని, వన్ మినిట్ గేమ్ అని, టెన్ మినిట్స్ గేమ్ అని, టెన్ ప్లస్ ఫైవ్ గేమ్ అని. ఇవన్నీ మీరు ఎత్తు వేసిన వెంటనే మీరు తిరిగి ఎత్తేస్తారు. అది అలా కాకుండా మీకు one day game, two day game, three day games అని కూడా మీకు చెస్ డాట్ కామ్లోకి వెళ్తే, లేకపోతే మిగిలిన ఆన్లైన్ చాట్లలో కూడా మీకు కనిపిస్తాయి. అంటే ఒక మూవ్ వేసిన తర్వాత మీరు రెండో మూవ్ వరకు ఒక రోజు మీరు గడువు తీసుకోవచ్చు. దీన్ని పూర్వకాలంలో ఆడిన కరస్పాండెన్స్ మ్యాచ్లకి గౌరవం ఇస్తూ చేస్తుంది. ఇప్పటికీ కూడా కరస్పాండెన్స్ మ్యాచెస్ మీద వరల్డ్ ఛాంపియన్షిప్స్ కూడా అవుతూ ఉంటాయి. ఇక ప్రస్తుతానికి మన ఈ సమస్యను తీర్చడానికి ఎక్కువగా ఓపెనింగ్ స్టేజ్లో ఉన్న సమస్యలకు పరిష్కారం కరస్పాండెన్స్ చెస్ వల్లే వస్తుంది. ఎందువల్లంటే వీళ్ళు చాలా వీళ్ళ దగ్గర ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి ఆ ఓపెనింగ్కి సరైన రిఫ్యుటేషను ఏమిటా అని ఆలోచించి ఆడతారు. సో అలాగా ఆడుతున్నప్పుడు పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో లండను ప్యారిస్ మధ్యన జరిగిన ఒక మ్యాచ్లోను జాక్వెస్ షమోలెట్ జాక్వెస్ షమోలెట్ అనే ఆయన, అంటే చిత్రంలో చూస్తే ఇద్దరు ఆడుతున్నట్టున్నారు కదా మీరు, అది ఎడం వైపు ఉన్న ఆయన, ఆయన పేరు జాక్వెస్ షమోలెట్. ఆయన పారిస్ టీంలోనే ఒక ప్లేయరు. ఆయన ఏమన్నాడంటే తన టీం మెంబర్స్కి రిక్వెస్ట్ చేశాడు, మనం ఈ ఓపెనింగ్ ఇలా ఆడి చూద్దాము అని. అతను చెప్పింది ఏమిటంటే, ఇతను చెప్పింది ఈ ఫోర్ ఆడితే మీరు ఈ సిక్స్ ఆడండి. సో ఇది ప్రస్తుతం ఈరోజు వీడియోలో నేను మీకు పరిచయం చేయబోతున్న French defence introduction. E four E six ఇది main line of the French defence. అంటే మొట్టమొదటి ఎత్తుతోటి మీకు తెలిసిపోతుంది ఈ సిక్స్ తోటి. ఈ ఫైవ్ ఆడకుండా ఒక గడే ముందుకు జరిపి ఈ డయాగ్నల్ ఓపెన్ అవ్వకుండా చూస్తూ, అలాగే మనం ఈ ఫోర్ ఈ ఫైవ్లో చూ చెప్పుకున్నాం, ఈ వైట్ ఈ ఫైవ్ ఈ ఫోర్ ఆడితే బ్లాక్ ఎప్పుడైతే డి ఫైవ్ ఆడుతుందో సమానత్వం వచ్చేస్తుంది అనే నమ్మకం కూడా అప్పుడు ఉండేది. సో దానికి కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. ఈ సిక్స్ ఆడిన తర్వాత డి ఫైవ్ మూవ్ వేయడానికి సహకరిస్తుంది. So E four E five, ఇప్పుడు కానీ డి ఫోర్ ఆడితే వైట్ ఇక్కడ డి ఫైవ్ పడుతుంది. దీన్నే మనం ఫ్రెంచ్ డిఫెన్స్ అని అంటాం. ఈ ఫ్రెంచ్ డిఫెన్స్లో ఉన్న చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఈ ఇంటూ డి ఫైవ్ కొడితే దీన్ని ఎక్స్చేంజ్ వేరియేషన్ అంటారు. ఇది ఎక్స్చేంజ్ వేరియేషన్. అలా కాకుండా ఈ ఫైవ్ ఆడితే దీన్ని అడ్వాన్స్ వేరియేషన్ అంటారు. అంటే పాన్ అడ్వాన్స్ వేరియేషన్కి ఈ పాన్ ఇలా చేయడం వల్ల తనకి బ్లాక్కి బ్లాక్కి క్రాంప్డ్ పొజిషన్ వస్తుంది.
అలాగే డి ఫోర్ డి ఫైవ్ ఆడిన తర్వాత నైట్ సి త్రీ ఆడితే ఇది క్లాసికల్ ఫ్రెంచ్ అవుతుంది. అలా కాకుండా డి ఫోర్ డి ఫైవ్ తర్వాత నైట్ డి టూ ఆడితే మీకు ఇది వినవార్ డిఫెన్స్ అవుతుంది. సో అలాగే వినవార్ వేరియేషన్లో యాక్చువల్గా నైట్ సి త్రీ ఆడితే బిషప్ బీ ఫోర్ ఆడుతుంది, క్షమించండి. నైట్ డి టూ ఆడితే అది తరాష్ వేరియేషన్ అవుతుంది. అయితే ఈ వేరియేషన్స్ గురించి వివరంగా మనం వచ్చే వీడియోలో మనం నేర్చుకుందాం. ఈ వీడియోలో మనం అసలు బేసిక్గా ఫ్రెంచ్ డిఫెన్స్ ఎందుకు పుట్టింది అని పరిచయం చేయడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. వచ్చే వీడియోలో ఈ వీడియో గురించి, ఈ వీడియోలో అంటే E four, E six, D four, D five ఇక్కడ మీరు చూసినట్టయితే ఇందులో ఒక ఫ్రెంచ్ డిఫెన్స్కి ఒక ఇబ్బంది ఉంది. ఇది ఈ సిక్స్ ఆడడం ద్వారా ఒకవేళ white E into D four D five కొట్టలేదు అనుకోండి, అప్పుడు ఈ పాను అడ్డేస్తుంది ఈ వైట్ బిషప్ని, ఈ light squared bishop of black player ఇది ఈ దీనికి మార్గం దొరకదు, ఈ డయాగ్నల్ ఓపెన్ అవ్వదు. సో అందుకనే ఫ్రెంచ్ డిఫెన్స్లో వీక్ బిషప్ అంటారు దీన్ని. వీక్ పీస్ ఏమిటి ఉందంటే ఇది సి ఎయిట్ బిషప్. ఎందువల్లంటే ఎఫ్ ఎయిట్ బిషప్ ఓపెన్ అవడానికి డయాగ్నల్ ఓపెన్ అయిపోయింది. ఈ వీడియోలో ప్రస్తుతం ఇంతే, ఇదే నేర్చుకోండి. మనం ఎందుకు ఫ్రెంచ్ డిఫెన్స్ వచ్చింది, ఫ్రెంచ్ డిఫెన్స్ ముందునే ఫ్రైడ్ లివర్ అటాక్లో కానీ స్కాలర్స్ మీట్లో కానీ, అలాగే ఎప్పుడైతే white E seven F seven pawn మీద అటాక్ జరిగిందో దాన్ని డయాగ్నల్ క్లోజ్ చేసుకోవడానికి ఈ పాన్ని పుష్ చేసింది. ఈ instead of E five E six ఏ ఆడింది. అంటే ఈ ఫైవ్ ఆడకుండా ఈ సిక్స్ ఆడి ఈ డయాగ్నల్ క్లోజ్ చేసుకుంది. ఇప్పుడు ఒకవేళ ఈ ఫైవ్ ఆడింది అనుకోండి, ఇక్కడ అడ్వాన్స్ వేరియేషన్లో మీరు ఈ పాన్ చైన్ చూసారా, ఈ పాన్ చైను ఎప్పుడైతే నార్మల్గా పాన్ చైన్ ఎటువైపు ఉందో అటువైపు ఆట ఆడాలి. అంటే భవిష్యత్తులో బ్లాక్ క్వీన్ సైడ్ ఆడబోతుంది అనమాట. అయితే కింగ్ వైట్ ఏం చేస్తుంది, వైట్ పాన్లు ఇటువైపు ఉన్నాయి, సో వైట్ కింగ్ సైడ్ ఆడబోతుంది. ఇది ఈ వీడియోలోని ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఫ్రెంచ్ డిఫెన్స్ గురించి పరిచయం చేసాం. వచ్చే వీడియోలో ఒక్కొక్క వేరియేషన్ వెనకాల దాని మూవ్లు ఏమిటి, అలాగే అందులోని వీక్నెసెస్ ఏంటి, దాన్ని ఎలా అధిగమించారు అన్నవి మనం చూద్దాం. ఈ ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా కనుమ శుభ కనుమ పండుగ శుభాకాంక్షలు. మా ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే మీరు మళ్ళీ మనం ఓపెనింగ్ సిరీస్ని మొదలెట్టాం. ఇప్పుడు ఓపెనింగ్ మీద కూడా కంటిన్యూస్గా వీడియోలు చేయడం జరుగుతుంది. ఎందువల్లంటే మధ్యలో ఎందుకు బ్రేక్ ఇచ్చామంటే మీకు ఈ ఫోర్ ఈ ఫైవ్లో ఉన్న ట్రాప్స్ గురించి పరిచయం చేద్దామని, అలాగే రైలోపస్లో నో తర్వాత స్కాచ్ గేమ్లోను జైకో పియానోలో ఉన్న చెస్ ట్రాపుల్ని మీకు పరిచయం చేస్తూ వీడియోలు చేయడం జరిగింది. అవి కూడా చూడండి. చూసిన తర్వాత మీకు ఆహా ఈ సెవెన్ ఎఫ్ సెవెన్ యొక్క డయాగ్నల్ అంటే ఏ టూ నుంచి బిషప్ సి ఫోర్ ఎదుర్కోవాలంటే సమర్థంగా మనం ఈ సిక్స్ ఆడాలి అనే ఈ ఓపెనింగ్ గురించి రాబోయే వీడియోల్లో మరింత తెలుసుకుందాం. సెలవా మరి. మరొక్కసారి కనుమ పండుగ శుభాకాంక్షలు చందాదారులకి, ఈ ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకి. నమస్తే.